Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మంచి ముహూర్తం చూసి అమర్ ఆరు అస్థికలని పుణ్యనదుల్లో కలిపేద్దాం అనగానే ఆరు బాధగా అటువైపుగా వస్తుండగా ఇక మను కారుతో అప్పుడే లోపలికి వస్తూ ఉంటుంది. ఇదంతా దీనివల్లే, అసలు దీన్ని ఇంట్లో నుండి వెళ్ళగొడితే దరిద్రం పోతుంది అని అనుకుంటూ ఆరు మను దగ్గరికి నడుస్తూ ఉండగా ఇంటి చుట్టూ ఎవరూ లేరని మను గమనించి తన కారులో నుండి గోరా ఇచ్చిన ఒక నల్లటి సంచిని బయటికి తీస్తుంది. అది చూసి ఆరు కంగారుగా ఏం చేస్తున్నావే మళ్ళీ అని అరుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలన్నీ పట్టించుకోకుండా మను ఆ నల్లటి సంచిని తీసి అటు ఇటు చూస్తుంది. గోరా మాటలని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఈ విభూతిని ఆత్మ తిరిగే చోటల్లా చల్లు, ఈ నల్లటి తాడుని ఒక చెట్టుకి కట్టు, ఇక ఈ మూటని గుమ్మానికి కట్టు, అప్పుడు ఇంటి దరిదాపుల్లోకి కూడా ఆత్మ రాలేదు అని గోరా చెప్పిన మాటలని మను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఏం చేస్తున్నావే, ఏం చేస్తున్నావే, మళ్ళీ ఏం పన్నాగం పన్నుతున్నావే అని ఆరు మనుని అంటూ ఉంటుంది. ఇక నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు తెలుసు ఆరు, నిన్ను పక్కాగా ప్లాన్ చేసి పైకి పంపిస్తే మళ్ళీ కిందికి వచ్చి నన్నెందుకు చంపుతున్నావే అని మను ఆరుని అంటూ ఉంటుంది. ఇక నీ చెల్లి నేను వేసే ప్రతి ప్లాన్ని అడ్డుకుంటుంది. నాకు అమర్కి జరగాల్సిన పెళ్ళిని కూడా ఆపేసింది. దీనికి తోడు మీ నాన్న నేను వేసిన ప్లాన్లో బలయ్యి హాస్పిటల్ పాలయ్యాడు అనగానే షాక్ అవుతుంది ఆరు. ఏంటి బాగి నా చెల్లియా, ఆయన మా నాన్నగారా అని ఆరు మనసులో ఒక్క నిమిషం ఆలోచించి గుప్తా గారు చెప్పిన మాటలని గుర్తు తెచ్చుకొని, బాగి నిన్ను అక్క అని పిలుస్తుంది కదా, అందుకనే ఆయన మీ నాన్నగారితో సమానమన్న గుప్తా గారి మాటలని గుర్తు తెచ్చుకొని మళ్ళీ మనుని ఇలా బెదిరిస్తూ ఉంటుంది. తను నాకు తోడబుట్టిన చెల్లెలు కాకపోయినా తన జోలికి వస్తే మాత్రం నీ అంతు చూస్తాను మను అని ఆరు మనుని బెదిరిస్తూ ఉంటుంది. ఇంకా మను ఇలా అంటుంటుంది ఆరుని, ఇక పైకి వెళ్ళిపోయావు, ఇప్పుడు నేను చేసే పని వల్ల ఈ ఇంట్లోకి కూడా నువ్వు రాలేవు, ఇక నీ భర్తతో నేను సుఖంగా ఉంటాను ఆరు అని అంటూ, అయినా నీకేం కావాలి ఇంకా, నువ్వు పైకి వెళ్ళిపోయిన దానివి వెళ్ళిపోయావు కదా, పుణ్య స్త్రీగా కూడా వెళ్ళిపోయావు కదా, మళ్ళీ నీకు ఇంకేం కావాలి అని మను ఆరుని నిలదీస్తూ ఉండగా ఇక ఆరు కోపంగా నీ పతనం కావాలి అని అనగానే ఆరు కోపంగా మాట్లాడినట్టు మను ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా ఆరు ఇలా అంటూ ఉంటుంది, నీ నిజ స్వరూపం మా ఆయనకి తెలియడం కావాలి, నిన్ను ఇంట్లో నుండి గెంటేయడం కావాలి అని ఆరు అంటూ ఉంటుంది. ఇక నువ్వు ఏం చేసినా కూడా అమర్ నుండి నన్ను వేరు చేయలేవు అని మను అంటూ ఇక గోరా ఇచ్చిన విభూతిని ఆ పక్కనే ఉన్న ఆరు మీద చల్లుతుంది. ఇక ఆ విభూతి పవర్ వల్ల వెనక్కి వెళ్తూ ఉంటుంది ఆరు. ఇక ఆ గార్డెన్ అంతా మను విభూది చల్లుతూ ఉంటుంది. ఇక దాంతో చెట్టు వెనకాలకి వెళ్ళి నిలబడుతుంది ఆరు. నేనేం చేశానే, నా ప్రాణం తీసావు, ఇప్పుడు నా పిల్లల్ని చూసుకునే సంతోషానికి కూడా నన్ను దూరం చేస్తున్నావు. నేను నీకెంత అన్యాయం చేశానా, నేనేం అన్యాయం చేశానే నీకు, నన్ను వదిలిపెట్టవే, ఈ కాస్త సంతోషాన్నైనా నాకు మిగలనీయవే అని ఆరు వేడుకుంటూ ఉంటుంది మనుని. అయినా కనికరం లేకుండా ఇక గోరా ఇచ్చిన ఒక తాడుని అక్కడ ఆరు ఉండే చెట్టుకి కట్టేస్తుంది మను. దాంతో ఆరు ఆత్మ గేటు బయటికి వెళ్ళి నిలబడుతుంది. మళ్ళీ లోపలికి రావడానికి ఆరు ట్రై చేస్తున్నా కూడా ఒక శక్తి అడ్డుకుంటుంది. ఆ గేటు నుండి ఆరు కాలు కూడా లోపల పెట్టలేకపోతుంది. ఎవరు రావట్లేదు కదా అని చూసుకొని మరీ వెళ్ళి గుమ్మానికి గోరా ఇచ్చిన మూటని కట్టబోతూ ఉంటుంది మను. అప్పుడే పైనుండి బాగి కిందికి దిగి వస్తూ ఉంటుంది. ఇక ఒకసారి తను ఇలాగే కట్టిన మూట బాగి చేతిలో ఉన్న బ్యాగ్ తగిలి కింద పడిపోవడం, మళ్ళీ ఆరు ఇంట్లోకి రావడం గుర్తు తెచ్చుకున్న మను గుమ్మానికి సెంటర్లో కాకుండా ఒక పక్కన కడుతుంది. ఇక అలా కడుతూ ఆనందపడుతూ ఉంటుంది మను. ఇక అప్పుడే బాగి వచ్చి వెనకాల నుండి మను భుజం మీద చేతి వేస్తుంది. మను ఉలిక్కి పడుతుంది. ఏం చేస్తున్నావు మను, ఏదో కడుతున్నట్టున్నావు కదా అని బాగి అడుగుతూ ఉండగా, ఇంట్లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, అందుకే దిష్టి తగలకుండా కడుతున్నాను అని మను సమాధానం చెప్పగా, ఆంటీని అడిగావా అని అంటూ ఉంటుంది బాగి. మంచి చేయడానికి కూడా పర్మిషన్ అడగాల? అవసరం లేదు, అయినా నన్నెందుకు ఇన్ని ప్రశ్నలు వేస్తున్నావు అని అంటూ మను ఆ బాగీకి సమాధానం చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక నాకొచ్చే డౌట్ అదేనే, మంచి అనే నీ నోటి నుండి రావడమే నాకు డౌట్గా ఉంది. అయినా మంచి జరుగుతుంది అంటున్నావు కదా, ఒక్క 2 రోజులు వెయిట్ చేస్తాను అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు ఆరు లోపలికి రావడానికి ట్రై చేస్తున్న పాపం తను లోపలికి రాలేకపోతుంది. గోరా ఇచ్చిన విభూది తాడు గుమ్మానికి కట్టిన మూట వల్ల గేటు బయటే నిలబడిపోతుంది ఆరు. మరోవైపు పంతులు గారితో అందరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇక మను రూమ్లో నుండి వస్తుంది. ఇక ఆ అమ్మాయి అని పంతులు గారు అడుగుతుండగా తను అరుంధతి ఫ్రెండ్ మనోహరి అని అమర్ పరిచయం చేస్తూ ఉంటాడు. నమస్కారం పంతులు గారు అని మనోహరి కూడా దండం పెడుతూ ఉంటుంది. ఇక అమర్కి పెళ్ళి కావాల్సింది నీతోనే కదమ్మా అని అంటుండగా మను తన ఫీలింగ్స్ని చేంజ్ చేస్తుంది. ఒక్కసారి కాదు 2 సార్లు నీతో అమర్కి పెళ్ళి తప్పిపోయింది కదమ్మా అని పంతులు గారు అంటూ ఇంకా ఎవరికి రాసిన తలరాత వాళ్ళదమ్మా, అందుకే దానికి అడ్జస్ట్ అవ్వడం తప్ప మనం ఏం చేయలేం అని అంటుండగా బాగి అంటే అక్క ఆల్రెడీ మనోహరి గురించి మీకు చెప్పిందా పంతులు గారు అని బాగి అడుగుతుండగా చెప్పడం ఏంటమ్మా, ప్రతిసారి గుడికి వచ్చినప్పుడల్లా తన పేరు మీద అర్చన చేపిచ్చేది అరుంధతి అని పంతులు గారు అంటుండగా అవును ఆరుకి నేనంటే చాలా ఇష్టం, నా కోసం చాలా తపన పడేది, నేను అడిగితే తన ప్రాణాలు కూడా ఇచ్చేసేది అని పైకి అంటూ మనసులో మాత్రం అందుకే దాని ప్రాణాలు నేను తీసుకున్నాను అని అనుకుంటూ ఉంటుంది మను మనసులో. పాపం బాగి మాత్రం ఇలా అనుకుంటూ ఉంటుంది, అక్కలాంటి స్నేహితురాలు నీకు దొరకడం అదృష్టమైతే నీలాంటి రాక్షసి తన స్నేహితురాలుగా దొరికి తన ప్రాణాలు తీయడం తన దురదృష్టం అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. మను చేసిన పని వల్ల ఆరు గేటు బయటే నిలబడిపోతుంది. పంతులు గారు కూడా ఆరు లాంటి స్నేహితురాలు నీకు దొరకడం చాలా అదృష్టమమ్మా అని అంటూ ఉంటారు. అవును పంతులు గారు నిజమే అని అంటూ ఉంటుంది మను. మరోవైపు రణ్వీర్ని బెయిల్ మీద జైలు నుంచి బయటికి తీసుకొస్తారు. ఇక పదండి సౌరవ్, ఇక మనోహరిని చంపి తీరాలి అని అంటుంటాడు రణ్వీర్. ఇక సౌరభ్ రణ్వీర్ని కూల్ చేయడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. రణ్వీర్ కోపం పనికిరాదు, ఆ మనోహరి జిత్తుల మారి నక్క, ఇక బలంతో కానీ తనని గెలవలేము, ఏ చిన్న అలజడి అయినా కూడా తను పారిపోతుంది. తను ఇప్పుడున్నది మిలిటరీ ఆయన ఇంట్లో, అతను నిన్ను ఓడించి జైల్లో పెట్టిన అతను బలగంతో కానీ బలంతో కానీ ఆయనని మనం ఓడించలేం, బుద్ధితో కాపు కాసి మనోహరి పైన వేటు వేయాలి అని అంటుంటాడు సౌరభ్. ఇక రణ్వీర్ అంటే చేతగాని వాడిలా చేతులు కట్టుకొని కూర్చోమంటావా అని రణ్వీర్ అంటుండగా, అలా అని నేను అనట్లేదు, కాపు కాసి వేటు వేస్తేనే మనోహరి ప్రాణం పోతుంది, లేదంటే మనమే చిక్కుల్లో పడతాం అని సౌరభ్ అనగానే ఇక ఆ అని గట్టిగా అరుస్తూ, మనోహరి నీ చావు వాయిదా పడిందంతే, మొత్తం తప్పించుకొని నువ్వు బయటపడలేదు, నీ ఒంట్లోకి దూసుకొచ్చే ప్రతి బుల్లెట్ పైన నా పేరే రాసి ఉంటుంది, ఇక నువ్వు చావుకి రెడీగా ఉండు మనోహరి అని రణ్వీర్ అరుస్తూ ఉంటాడు. మరోవైపు పిల్లలు అప్పుడే వస్తూ ఉంటారు. ఇక ఆరు కారు దగ్గరికి వెళ్ళి, అమ్ము అమ్ము అది నన్ను లోపలికి రానివ్వకుండా ఏదో చేసిందే అని అంటున్నా కూడా పాపం పిల్లలు ఆరు మాట విన లేకుండా లోపలికి వెళ్ళిపోతారు. ఇక బాగి పిల్లలు వచ్చినట్టున్నారు, నేను తీసుకొస్తాను అని అంటూ బయటికి వస్తూ ఉంటుంది. ఇక పిల్లలందరూ కిందికి దిగుతారు. ఇక అంజు గార్డెన్లో అలా చూస్తూ ఉంటుంది. ఇక ఏమైంది అని అందరూ అంజుని అడుగుతుండగా, ఇవాళ గార్డెన్లో ఎవరు లేరేంటి అని అంజు అంటూ ఉంటుంది. ఇక రోజు కూడా ఎవరు ఉండరు కదా అని రాథోడ్ అంటూ ఉండగా, ఎవరు ఉండరు కానీ ప్లెజెంట్గా అనిపించేది అని అంజు అంటూ ఉంటుంది. ఇక అమ్ము కూడా అవును, ఇవాళ గార్డెన్లోకి వస్తే ఏ ఫీలింగ్ రావట్లేదు, రోజు గార్డెన్లోకి వస్తేనే చాలా హ్యాపీగా అనిపించేది అని అంటుండగా ఆనంద్ ఆకాష్ కూడా అవును ప్లెజెంట్గా అనిపించేది, అసలు ఈరోజు ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది అని ఆనంద్ ఆకాష్ కూడా అంటూ ఉంటారు. వాళ్ళ మాటలని విని ఆరు ఏడుస్తూ ఉంటుంది. ఇక బాగి పిల్లలు అని అంటుండగా ఇక పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు పిల్లలు. కానీ బాగి దగ్గరికి కాకుండా అమర్ని వెళ్ళి వాటేసుకుంటారు. ఏమైంది నానా అని అమర్ అడుగుతుండగా, ఈరోజు ఇంట్లో ఏదో తేడాగా ఉంది డాడీ, ఇంట్లోకి వస్తే చాలా హ్యాపీగా అనిపించేది, కానీ అందరూ కళ్ళ ముందే ఉన్నా కూడా ఏదో మిస్ అయిన ఫీలింగ్ అనిపిస్తుంది అని పిల్లలందరూ అమర్ని అంటూ ఉంటారు. ఇక ఆ మాటలకి ఆరు ఆత్మ ఇంట్లో నుండి వెళ్ళిపోయిందని గ్రహించిన మను సంతోషంగా గోరా ఇచ్చిన తాయెత్తు పనిచేసిందన్నమాట అని మనసులో అనుకుంటూ గుమ్మానికి కట్టిన మూటని చూస్తూ ఉంటుంది. ఇక బాగి కూడా అప్పుడే ఆ మూట పైన డౌట్ పడుతూ ఉంటుంది. బాగి ఆ మూటని చూస్తూ ఉండడం మను గమనించి, అమర్ పిల్లలు ఫ్రెష్ అయితే బాగానే ఉంటారు అని అంటూ లోపలికి తీసుకెళ్దాం పదా అని మాట మారుస్తూ అందరూ లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక పంతులు గారు పిల్లల్ని పలకరిస్తారు. ఇక పిల్లలు కూడా బాగున్నారా అని అడుగుతారు. ఇక మీరు మాట్లాడుతూ ఉండండి పంతులు గారు, పిల్లలు ఫ్రెష్ అయి వస్తారు అని బాగి పిల్లల్ని పైకి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక పిల్లల్ని తీసుకెళ్తున్న బాగిని చూస్తూ పంతులు గారు, అవును మీరు చెప్పింది నిజమే, అది ఆ అమ్మాయి అచ్చం అరుంధతి లాగానే ఉంది అని అంటుండగా ఇక మనోహరి కుళ్ళుకుంటూ ఉంటే అమర్ మాత్రం బాధపడుతూ ఉంటాడు ఆరుని మిస్ అయినందుకు. ఇక అరుంధతి లోపలికి రాలేక గేట్ దగ్గరే ఉండిపోతుంది. చీకటి పడుతుంది. అందరూ డిన్నర్ చేయడానికి కూర్చుంటారు. ఇక బాగి అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఇక ఉన్నట్టుండి మనోహరికి పొలమారుతూ ఉంటుంది. వాటర్ తాగండి ఆంటీ అని అంజు వాటర్ ఇస్తుంది. ఎవరో మిమ్మల్ని తలుచుకుంటున్నట్టున్నారు అని అంజు అంటుండగా ఇక మను మాత్రం నన్ను తలుచుకునేది ఇంకెవరున్నారు, ఆరు ఏ లోకంలో ఉన్నా కూడా నన్ను అరుంధతి తప్ప ఎవరు తలుచుకోరు అని పైకి నటిస్తూ నేను చేసిన పనికి గేట్ దగ్గర ఉండుంటుంది అని మనసులో మను సంతోషపడుతూ ఉంటుంది. పాపం మను చేసిన పనికి ఆరు గేట్ దగ్గర బిక్కు బిక్కుమని కూర్చుంటుంది. ఇక రాత్రి ఏం జరగనుంది? ఇక బాగి ఆ మూటలన్నీ విప్పేసి బయటపడేస్తుందా? గోరా వచ్చి ఆరు ఆత్మని బంధించి తీసుకెళ్తాడా? ఇక పౌర్ణమి నాడు అమ్ములో ప్రవేశించి ఆరు రాసిన లెటర్ని అమర్ చూస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.